మతాల లక్షణము రెండు. కొందరు దేవియుపాసనలందున మోక్షంబటంచు నానా భ్రమచే, కొందరు ప్రణమే గొప్పని అందురు ఇవి ఎన్ని ఎరుకే ఐతో చూగదరా. పరిపూర్ణ మెట్ల నారాదు వినారా. కొందరు సడాచక్రాలందు నడిచెడి హంస, కొందరు సడాచక్రాలందు నడిచెడి హంస యందు మనసుంచిన నది ఐక్యమటండ్రు. సుందరంబై నట్టియాపో జ్యోతి కలలను జోడ బ్రహ్మానందమిది అని తెలిపెరిదిని కెందుకురలేనెరుక భ్రాంతి ఐతో చూగదరా. పరిపూర్ణ మెట్ల నారాదు వినరా.
జై నిజ గురుభ్యో నమః. జై నిజానంద పోలోజు వీరయాచార్య విరచితం పైన శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువులలో మతాల లక్షణమునందు రెండవ కందార్థం. శిష్య చెప్తాను నాయన, ఈ మతాల యొక్క మతవాదుల యొక్క విధానం ఎలా ఉంటుంది అనేది. కొందరు దేవి ఉపాసనలందున మోక్షం బటంచు నానా భ్రమచే. కొందరు దేవి ఉపాసకులు వారికి ఆ శక్తి స్వరూపిణిని వారికి ఆమోదమైనటువంటి, వారికి నచ్చినటువంటి, వారు అంగీకరించినటువంటి విధానంతో కొందరు కాళికాదేవి ఉపాసన, కొందరు అన్నపూర్ణ ఉపాసన, కొందరు విశాలాక్షి ఉపాసన, కొందరు లక్ష్మీ ఉపాసన, కొందరు పార్వతీ ఉపాసన, ఎన్నో ఈ శాక్తేయ మతంలో ఈ దేవీ ఉపాసన అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఆ దేవిని ఉపాసిస్తూ సర్వము ఆ దేవికే అంకి అంకితము అనేటువంటి భావనతో అలా ఉపాసిస్తూ ఉంటారయ్యా. గాయత్రి ఉపాసన, శాంభవి ఉపాసన, ఇలా దానిలో మోక్షమున్నది. ఆ దేవి అనుగ్రహమే మాకు మోక్షం, ఆ అమ్మవారి కరుణ మాకు కావాలి, ఆ జగదంబ మమ్ము దరిచేర్చాలి అని ప్రతి ఊరిలో భారతదేశంలో ఈ అష్టాదశ శక్తిపీఠములే కాక అనేక రూపములుగా అమ్మలు గన్న అమ్మ ఎన్నో రూపాలుగా ఆమెను ఉపాసిస్తే మోక్షం అనేటువంటి భావన నానా భ్రమచే అలా భ్రమిస్తూ ఉన్నారయ్యా. కొందరు ప్రణవమే గొప్పని, కొందరు ప్రణవమే గొప్పని అందురు ఇవి ఎన్ని ఎరుకే ఎయితోచూ గదరా పరిపూర్ణ మెట్లనారాదు వినరా. విను శిష్య, పరిపూర్ణాన్ని ఎలా అనకూడదు నాయన, ఎలా అనకూడదు? కొందరు ప్రణవమే గొప్పది అంటారు. సర్వము కూడా ఓంకార స్వరూపిణి, ఓంకారములోనే సమస్త జగత్తు ఉన్నది. సమస్త జగత్తుకు ఆవిర్భావానికి కారణమైనటువంటిది ఆ ప్రణవనాదం. ఈ అకార ఉకార మకార బిందు సంయుక్తమైనటువంటిది ఏదైతే ఉన్నదో అదే అన్నిటికీ ఆధారం. ఆ ఓంకారమే మూల ప్రకృతి, ఆ ఓంకారమే గాయత్రి, ఓంకారము నుండే సర్వము కూడా అని దానిని మించినది లేదని ప్రణవోచ్చారణలో వారి యొక్క జీవన విధానాన్ని గడుపుతూ ఉంటారు శిష్య. ఇవి అన్ని ఎరుకే ఎయితోచు గదరా. ఒకసారి గమనించినట్లయితే ఇవన్నీ కూడా నాచే కల్పితములై నేనున్నంత వరకు నాచే ఏర్పడినటువంటి సృష్టి నేను లేనప్పుడు ఎక్కడున్నదయ్యా ఓంకారం? నేను ఎప్పుడైతే మాతృగర్భం నుండి నన్ను నేనుగా ఏర్పాటు చేసుకుని ధరణీ తలము మీదకు వచ్చిన వెమ్మట ఆ తల్లి ప్రేగు తెగిన వెంటనే ప్రారంభమయ్యేటువంటి ఆధార స్థానంలో చైతన్యముగా ప్రారంభమైనటువంటి ఈ సోహం ఏదైతే ఉన్నదో ఇది ఉపాధి కోల్పోయేంత వరకు కూడా నా స్వరూపమే కదయ్యా దేవతా స్వరూపం. వేరే ఎక్కడైనా ఉందా? నేను లేక ఉపాసన చేసి చూడు, ఉపాధి లేక ఉపాసన చేసి చూడు, వీలవుతుందేమో. కాబట్టి పరిపూర్ణ మిట్లన రాదు వినరా. పరిపూర్ణాన్ని ఎలా అనకూడదు, అది మతముల యొక్క విధానం అది. కొందరు షడా చక్రాలందు నడచిటి హంస ఎందు మనసుంచిన నదియే ఐక్యమటండ్రు. ఇక్కడ శివబ్రహ్మైక్యము, జీవ శివైక్యము ఇలాంటి మాటలు ఉంటాయి. ఒక దాంట్లో ఒకటి, అవి రెండు ఒకటే. ఎర్రావులో పాలు, తెల్లావులో పాలు, ఏ పాలైనా ఒక పాలే. ఆ భేదము నీవున్నది. కొందరు షడచక్రాలందు, ఈ ఆరు చక్రముల ఎందు, ఈ ఆధార స్వాదిష్ట మణిపూరక అనాహత విశుద్ధ ఆగ్నేయ చక్రములందు నడిచేటువంటి హంస ఏదైతే ఉన్నదో దాని మీద మనసుంచి ఆ సోహం చేసినట్లయితే అది ఐక్యము అంటారు.
యోగములు వాటిలో యోగములలో లయమైపోయి ఉంటారు. ఈ అష్టాంగ యోగములలో లయమైపోయి దానినే ఐక్యము అంటారు. అయితే యోగములో ఉన్నంతసేపు, అలానే శ్వాస మీద ధ్యాస ఉన్నంతసేపు, నాసికాగ్రములో హంసను నడిపించినంతసేపు నిన్ను నీవు మరచి ఉంటావు యోగంలో. మరలా ఏమవుతావు? మరలా మామూలే. యోగంలో మాత్రం నిన్ను నీవు మరచి ఉంటావు. అక్కడ లేదు ఎరుక, వాస్తవం అది. అయితే తరువాత అలా కాదు పరిపూర్ణ బోధ. నేనుండగానే నేను లేని స్థితి. సుందరంబైనట్టి యాపో జ్యోతి కళలను చూడ బ్రహ్మానందమదేని, సుందరంబైనట్టి యాపో జ్యోతి కళలను చూడ బ్రహ్మానందమిది అని తెలిపి తెలిపిరిది. నీకెందుకురా లేనెరుక భ్రాంతి అంటున్నారు నిజానంద పోలోజు వీరయాచార్యులు. నీకెందుకురా ఆ లేనెరుక యొక్క భ్రాంతి, అవసరం లేదు శిష్య. సుందరంబైనట్టి ఆపో జ్యోతి కళలను ఈ నేత్ర మధ్య స్థానంలో కులువై సర్వ జగత్పాలన చేస్తూ ఉన్న ఆ స్వయం జ్యోతి పరంజ్యోతి ఏదైతే ఉన్నదో దాని కళలు. ఎలా దాని కళలు? నిష్టలో కూర్చున్నప్పుడు ఒక్కొక్క ముద్రలో ఒక్కొక్క విధమైనటువంటి కళ, ఆ కళలను చూస్తూ బ్రహ్మానందాన్ని తాను పొందినట్లుగా భావన చేస్తూ ఉన్నారు. ఆ బ్రహ్మానంద స్థితిలో ఉన్నాము అనేటువంటి భావన. కారణం ఏంటి? వారు చేసేటువంటిది ఏంటి ఆ సాధన? పంచముద్రలు. ఈ పంచముద్రలలో ఆ ఆపోజ్యోతి ఏదైతే ఉన్నదో దానికి ముందుగా అది కానరాక పూర్వం వచ్చేటువంటి చిత్ కళలు ఏవైతే ఉన్నావో ఆ కళలను చూసి, అలానే దశవిధ నాదములు వింటూ వారిని వారు మయ మయమరచినటువంటి విధానాన్ని బ్రహ్మానంద సుఖము అనుకుంటున్నారు. అదే నాద బ్రహ్మానందము అనేటువంటి భావన. ఎందుకు రాలేనిరుక భ్రాంతి, ఎందుకురా లేనిరుక భ్రాంతి అయిదోచు కదరా, పరిపూర్ణమిట్లనరాదు వినరా అని మనకు తెలియజేశారు. తర్వాయి మిత్రకందార్థం రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.